ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో దండ రోడ్డులో ఆంజనేయ స్వామి దేవాలయం మాన్యం ప్రాంగణంలో ఇరవై ఏడు అడుగుల అతిపెద్ద ఆంజనేయ స్వామి ఏకశిల విగ్రహాన్ని ఇటీవలనే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా ఏర్పాటు చేసిన ఇరవై ఏడు అడుగుల అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు మూడు రోజులుగా జరుగుతున్నాయి. గడిచిన సోమవారం నుంచి బుధవారం వరకు ధ్వజస్తంభ ప్రతిష్టాపన, మహాగణపతి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలతో పాటు ఏకశిల విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితుల చేత పెద్ద ఎత్తున హోమాలు, ప్రతిష్ట కార్యక్రమాలను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దల సమక్షంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఏకశిల ఆంజనేయ స్వామి దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తాదులు విచ్చేశారు. ఇది ఇలా ఉంటే అతిపెద్ద ఏకశిల విగ్రహాన్ని దర్శించుకునేందుకు సరైన రహదారి సౌకర్యం లేకపోవడంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా స్వామివారిని దర్శించుకునేందుకు కాలిబాట లాంటి రహదారి మాత్రమే ఉండడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నిర్వాహకులు వాహనాల రాకపోకలకు సరైన రహదారిని ఏర్పాటు చేయలేదని అక్కడికి వచ్చిన భక్తులు చర్చించుకోవడం కనిపించింది.
శిల్పులు ఎక్కడున్నారప్ప? చంద్రస్వామి శిల్పులు దయచేసి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను.
వెనకాల చాలా మంది ఉన్నారు, త్వర త్వరగా వెళ్ళినాక.
జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జై జై శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ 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 శ్రీరామ్ జై రామ్ జై జై.
అందరు సైడ్కి వచ్చేసేయండి అమ్మా. ఇటు సైడ్ రండి, పక్కన వచ్చేసేయండి అమ్మా. అరటిపైన బలిస్తున్నారు, పక్కన వచ్చేసేయండి. దయచేసి సైడ్ రండి. ఎదురుకున్న వాళ్ళు సైడ్ రండి. ఫోటోగ్రాఫర్ ఈ పక్కనే సైడ్కి వచ్చేసేయండి మీరు. ఆనంద ఆనంద సైడ్ రాపా.
బలబుర్విద్యా దేహ మోహి హరహు కలేశ వికార. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర.
అటువైపు రండి, అటువైపు రండి.
రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ.
అక్క దర్శనం, అక్క అక్క అటువైపు రండి అక్క.
మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ.
అక్క దర్శనానికి అటువైపు రండి, దర్శనానికి
హాత వజ్ర హర ధ్వజా విరాజే కాందే.
స్వామివారిని దర్శించుకోవడానికి ఇటువైపు రండి.
వేదాంతీర్థ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః మహేశ్వరః యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనాహుతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. ఓం షణ్ణో మిత్రః వరుణః షణ్ణో భవత్వర్యమా షణ్ణ ఇంద్రో బృహస్పతిః షణ్ణో.
గానిచ్చి యారామ బాణాగ్నిచే రావణాదుల శేషముగా మృత్యులోకంబువే చేరటం చేసి యద్దాన వేంద్రాంజన్ లంకకును రాజు గావించి సీతామహాదేవితో రామభద్రుని అయోధ్యాపురి చేరటం చేసిదవు. ఆంజనేయ మహోత్తుంగకాయ మహాస్వామి సంజీవరాజ్ భవచ్చక్తి సామర్థ్యమన్యంగా నివ్వారు శక్యం మహాలంకలో సీతకున్ని స్వరూపంబు తేజో విశేషమునని చూపి నీవాయు పుత్రత్వమును రూఢి సేయంగా నానింగకున్ నేలకున్ ఏకమై పొల్పు దీపింప నీదివే కాయమునంటి చిత్రంబు గావింపవే. గలువమ్ముద దైత్యేంద్ర నారావణు గాంచి యావంత యంశంకలే కెన్నియం తెన్నులను రామశౌర్యంబు వర్ణించి గర్వంబు మానంబుగా బోధించి హృద్భేదనమైన వాక్యమునందూల బోనాడవే. యాజిలో లక్ష్మణుండట్టె మూర్చిల్లి యారాఘవుండన్ విచారమునంగృంగ సంజీవి కైవేగ ద్రోణాద్రికిన్ పోయి యాకుండ వాలమునం చుట్టి తేలేద సౌమిత్రి ప్రాణముల నిలిపి శ్రీరామం మెప్పింపవే. తండ్రి నీ వంటి వేల్పు ప్రశంసింప నాకుందరం వాదరను పాప చిత్తుండ మత్తుండ రక్షింపమయ్యా. అదేమయ్యా మాయ్యా నా కోర్కెలీరచ నీ కటాక్షమునన్ను అయ్యా. నీ శక్తి నీ యుక్తి నీ భక్తి నీ దృష్టి నీ పుష్టి నీ మైలి నీ రూపు నీ ప్రాపు నీ చూపు నీ హద్దు నీ ముద్దు నీ కైతి నీ ఏపు నీ రాక నీ నేర్పు నీ ఓర్పు నీ సాటికి వేల్పులు వారు నీ సన్నిధి గాచి సిద్ధులను సాధ్యులను యక్షులను దక్షులను భోగులను శిష్టులను శిష్టులను కూడి ఎన్నారి నేను.